క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో విశ్వాసాన్ని కాపాడుకొనుట. యేసు మీకు రక్షణ ఇవ్వడానికి మరణించాడు. దానిని మీరు అంగీకరించారా? లేకపోతే ఇప్పుడే అంగీకరించవచ్చు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛ వలనైనను మనుష్యేచ్ఛ వలనైనను పుట్టినవారు కారు. నిన్న సరైన నమ్మకానికి అవసరమైన జ్ఞానాన్ని మనము పరిశీలించాము. ఇప్పుడు విశ్వాసాన్ని కాపాడుకోవడానికి మిగిలిన అంశాలపై దృష్టి పెడదాము. యేసు ఎవరో, ఆయన ఏమి చేశాడో తెలుసుకోవడంతో పాటు వాస్తవాలు సత్యమని మనకు వర్తిస్తాయని నమ్మకం కూడా ఉండాలి. మనమందరము దేవుని నియమాన్ని ఉల్లంఘించామని గ్రహించాలి. మన ప్రయత్నాలేవి ఆయన అనుగ్రహాన్ని పొందలేవని మనము అంగీకరించాలి. యేసు లోకము కొరకు చనిపోయాడని మనము అంగీకరిస్తున్నాము. ఆయన మన పాపాలన్నిటినీ వెల చెల్లించాడు. మన తప్పులకు ఆయన మరణము సరిపోతుందని, ఇంకేమీ అవసరం లేదని మనము నమ్ముతున్నాము. ఆయన మన శిక్షకు వెల చెల్లించాడని మరియు మన స్థానంలో శిక్షను భరించాడని మనము అంగీకరించాము. క్రీస్తు ప్రాయశ్చిత మరణము ఆధారంగా మనము దేవుని కుటుంబంలోకి దత్తత తీసుకోబడ్డామని విశ్వాసము ద్వారా అంగీకరిస్తున్నాము. యేసు మన రక్షకుడని మనము ఒప్పింపబడిన తర్వాత విశ్వాసము క్రియల ద్వారా బయలుపరచబడుతుంది. నూతన సృష్టిగా రెండవ కొరింథీయులకు ఐదవ అధ్యాయం పదిహేడవ వచనంలో, కాగా ఎవడైనను క్రీస్తు నందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. మనము ఇకపై మనము మనముగా ఉండము. యేసు మన జీవితంపై అధికారం కలిగి ఉన్నాడు మరియు ఆయన మాత్రమే మన ప్రధాన ప్రాధాన్యతగా ఉండడానికి అర్హుడు. తండ్రికి ఏది ఇష్టమో ఆయనకు తెలుసు మరియు మనలో నివసించడానికి, మనకు బోధించడానికి తన ఆత్మను పంపాడు.
జ్ఞానము, దృఢ నిశ్చయము మరియు నమ్మకం యొక్క రుజువు కోసము మిమ్మల్ని మీరు పరీక్షించుకోవడానికి సమయము కేటాయించండి. తర్వాత నిజమైన రక్షణ విశ్వాసము కోసం తండ్రికి కృతజ్ఞతలు తెలుపుతూ ప్రార్థించండి, లేదా ఆ దయగల వరము కోసము ఆయనను అడగండి. ఎఫెసీయులు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో, మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. Amen. God bless you all.